నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ సూప్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వర్షాలు పడుతున్నాయి, వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. ఆ టైంలో పర్ఫెక్ట్గా ఉంటుందండి సూపు. అలా తాగుతూ ఉంటే ఒక 2-3 కప్పులైనా తాగేస్తాం. మరి నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. స్టవ్ వెలిగించేసి సూప్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టాను. ఈ సూప్ అనేది ఆయిల్తో చేసుకోకూడదు, బటరు లేదా గీతో చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ లేదు కాబట్టి నెయ్యి వేసాను. ఒక 3/4 టీ స్పూన్ వరకు ఉంటుంది. నెయ్యి వేసేసి ఒక కప్పు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసాను. వీలైనంత సన్నగా తరిగేట్టుగా చూసుకోండి. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 3 నుండి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. అవి మగ్గిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కలు అయితే వేసాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. అల్లము మరీ ఓవర్గా వేసినా అల్లం ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. రెసిపీకి కరెక్ట్గా సరిపోయేలాగైతే వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కూడా ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోతే చాలు మనకి. అవి కొద్దిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇంకోసారి బాగా మిక్స్ చేసి చూపిస్తున్నాను. కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఈ టైంలో ఒక క్యాప్సికంలో సగం వేసాను. క్యాప్సికంలో సగ భాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. సూప్కి మెయిన్ ఇంగ్రీడియంట్ క్యాప్సికమ్ అండి. ఎందుకంటే క్యాప్సికమ్ వేయగానే ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా వేయగానే సూపు చాలా బాగుంటుందని ఒక ఆలోచన అయితే వచ్చేస్తుంది. క్యాప్సికమ్ వేసేసి నేను ఒకసారి బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసిన తర్వాత నేను 1.5 గ్లాసు వాటర్ అయితే వేసాను. ఇప్పుడు మనము ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉంటాయి కదా, ఆ టైంలో బాగా జల్లించిన 1.5 టేబుల్ స్పూన్స్ జొన్నపిండిని అయితే వేసేస్తున్నాను. రాళ్ళు ఇసుక లేకుండా బాగా శుభ్రంగా ఉన్న జొన్నపిండిని వేసుకోండి. బాగా మంచి క్వాలిటీ జొన్నపిండిని వేసుకోండి, బాగుంటుంది సూపు. మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే జొన్నపిండిని డైరెక్ట్గా వేసుకోవద్దండి, ఎందుకంటే అలవాటు ఉండదు కాబట్టి. ఒక బౌల్లో 1.5 టేబుల్ స్పూన్స్ జొన్నపిండిని వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసి ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసేయండి, బాగా మిక్స్ అయిపోతుంది. నేనైతే ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టైంలో సూప్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. సూప్లో కూడా ఎక్కువ సాల్ట్ పట్టదండి, కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక టమోటాని యాడ్ చేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి ఫస్ట్ వేయించుకోకూడదండి, ఈ టైంలోనే వేసేయాలి. ఫస్ట్లోనే మనము మగ్గించుకున్నామంటే అవి స్మాష్ అయిపోతుంది, మనకు అక్కడక్కడ పీసులు అనేది తగలవు. కాబట్టి టమాటో ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. టమాటో ముక్కలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కారానికి సరిపడా మనము మిరపకాయలు వేసుకోము కదా, కాబట్టి మిరియాల పొడి వేసుకుంటున్నాము. మీ ఘాటుకు సరిపడా వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి, పెద్దవాళ్ళకైతే మీరు ఎంతైతే ఘాటు తినగలరు అంత వేసుకోండి. వర్షాకాలంలో ఈ విధంగా సూప్ చేసుకుని తాగడం వల్ల మిరియాల పొడి కూడా వేస్తాం కాబట్టి జలుబులు దగ్గులు కూడా వచ్చే ఛాన్స్ ఉండవండి. వీలైతే ట్రై చేయండి ఇంట్లో, బాగా హెల్దీ రెసిపీ. మిరియాల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. ఒక నిమిషం పాటు అలా ఉడికించేసేయండి. ఉడికిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతే అండి, సూప్ అయితే రెడీ అయిపోయింది. సూప్ అనేది నేను ఈ విధంగా ఉండేలాగా చూసుకున్నాను. ఇది చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుంది, కానీ సూప్ అనేది మనం చల్లగా తాగం కదా, వేడివేడిగా తాగుతాం. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసి 3 కప్పుల్లోకి అయితే తీసేసాను మా ముగ్గురికి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను సూప్ తయారు చేసే విధానం చూపించేశాను కదా. రెసిపీ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకా మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.